Man of masses NTR Hrithik ప్రధాన పాత్రల్లో నటించిన latest movie War 2. Director Ayan Mukherjee తెరకెక్కించిన ఈ సినిమా ఆగస్టు 14న ఆడియన్స్ ముందుకు రానుంది. ఈ క్రమంలోనే హైదరాబాద్ లో ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు మేకర్స్. ఈ ఈవెంట్ కు అభిమానులు తరలివచ్చారు. Man of masses NTR, Bollywood star hero Hrithik Roshan కలిసి నటించిన వార్ 2 సినిమా త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఆగస్టు 14న ఈ సినిమా గ్రాండ్ గా విడుదల కానుంది. బాలీవుడ్ దర్శకుడు అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తుంది. ఇప్పటికే విడుదలైన ఈ సినిమా సాంగ్స్, పోస్టర్స్, టీజర్స్ సినిమాపై ఆసక్తి పెంచాయి. కాగా ఈ భారీ సినిమాను ఆగస్టు 14న వరల్డ్ వైడ్ గా గ్రాండ్ గా విడుదల కానుంది వార్. ఇక విడుదల తేదీ దగ్గర పడుతుండటంతో సినిమా ప్రమోషన్ స్పీడ్ పెంచారు చిత్ర యూనిట్. ఈ క్రమంలోనే war 2 pre release event ను హైదరాబాద్ లో గ్రాండ్ గా ఏర్పాటు చేశారు. ఈ ఈవెంట్ కు తారక్ అభిమానులు భారీగా తరలివచ్చారు. అభిమానులకు ఇబ్బందులు కలగకుండా ఈవెంట్ నిర్వాహకులు చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. YRF SpyUniverse లో భాగంగా తెరకెక్కించిన ఈ సినిమా తెలుగు రాష్ట్రాల విడుదల హక్కులను దక్కించుకున్నారు నిర్మాత నాగవంశీ. ఈ సినిమాను స్పెయిన్, జపాన్, అబుదాబి వంటి ప్రాంతాల్లో చిత్రీకరించారు. వార్ 2 సినిమా 210 కోట్లకు పైగా భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. ఇక నిన్న ఈవెంట్ లో తారక్, హృతిక్ అదరగొట్టారు. బ్లాక్ అండ్ బ్లాక్ గెటప్స్ లో దుమ్ము రేపారు. అలాగే తారక్ స్పీచ్ అభిమానులను ఆకట్టుకుంది. ఈ ఈవెంట్ లో తారక్ మాట్లాడుతూ 13 ఏళ్ల క్రితం బాద్షా ఈవెంట్ సమయంలో వరంగల్లో తొక్కిసలాటలో ఓ అభిమాని చనిపోవడం నన్ను ఎంతో బాధ పెట్టింది. అందుకే నేను పబ్లిక్ ఈవెంట్స్ అంటే భయపడతాను. వార్ 2 నేను చేయడానికి కారణం ఆదిత్య చోప్రా. ఈ సినిమా నువ్వు చేయాలి, మీ అభిమానులు గర్వపడేలా ఈ సినిమాను తీసామని చెప్పి నాకు ఈ సినిమా చేసేందుకు భరోసా ఇచ్చిన ఆదిత్య చోప్రా గారికి thanks అంటూ తారక్ చెప్పుకొచ్చారు. ఇదిలా ఉంటే ఈవెంట్ తర్వాత NTR ఓ వీడియో విడుదల చేశారు. సినిమా గురించి, అభిమానుల గురించి మాట్లాడుతూ ఆనందంలో తెలంగాణ ప్రభుత్వం గురించి, పోలీసుల సహకారం గురించి మాట్లాడడం మర్చిపోయా, క్షమించండి అని అన్నాడు తారక్. ఈవెంట్లో నేను ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను, నన్ను క్షమించాలి. నా 25 సంవత్సరాల జర్నీని అభిమానులతో పంచుకునే ఆనందంలో ఈ తప్పిదం జరిగింది. వార్ 2 ప్రీ రిలీజ్ ఈవెంట్ ను గ్రాండ్ సక్సెస్ చేయడంలో సహకరించిన తెలంగాణ ప్రభుత్వానికి, గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, అలాగే తెలంగాణ పోలీస్ శాఖకు నా హృదయపూర్వక ధన్యవాదాలు అని పేర్కొన్నారు NTR.